చిల్డ్రన్, ఈరోజు మనము కొలతలలో మూర గురించి తెలుసుకుందామా? మనము ఇక్కడ మధ్య వేలు ఉంది కదా, ఈ స్టార్టింగ్ నుండి ఈ ముట్టి వరకు ఉండేదానినే మూర అంటాం. ఏమంటాము?
మూర.
మనము మూరతో ఏ వస్తువులు కొలుస్తామో తెలుసా? దేన్ని కొలుస్తాము?
పూలు.
పూలు. మీ అమ్మోళ్ళు పూలంగడికి పోయినారంటే ఏమని అడుగుతారు?
రెండు మూలు. రెండు మూలు.
రెండు మూరలు పూలు ఇయ్యమ్మా, ఐదు మూరలు పూలు ఇయ్యమ్మా, నాలుగు మూరలు పూలు ఇయ్యమ్మా అడుగుతారు కదా పూలని. ఇప్పుడు మనము పూలను కొలుస్తాం మూరలతో, సరేనా? ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడండి, పైన స్టార్టింగ్లో పెట్టుకొని ఇక్కడ గినుపు వరకు ఇట్లా పెట్టుకొని ఒకటి, రెండు, రెండు కొద్దిగుంది, అవునా? ఇప్పుడు సారిక ఎన్ని మూరలు పూలు ఉందో కొలుచు.
ఒకటి, రెండు, మూడు.
మూడు, మూడున్నర. ఎంత?
మూడున్నర.
మూడున్నర మూర ఉంది. నెక్స్ట్ గౌతమ్ తేజ్, ఇందా తీసుకుని కొలు.
ఒకటి,
ఎన్నయింది?
రెండు, మూడు,
కింద పెట్టుకో.
నాలుగు.
నాలుగు ఉందా చూడు. నాలుగంటే ఎక్కడ రావాలి? కింద వరకు రావాలి. ఇది కింద వరకు వచ్చిందా? సగం వరకే వచ్చింది. కాబట్టి మూడున్నర మూర ఉంది. ఎంత ఉంది?
మూడున్నర.
ఇప్పుడు శరణ్య, బాగా ఇట్లా పెట్టుకో.
ఒకటి, రెండు,
కింద వరకు బాగా పెట్టు. ఇట్లా లాస్ట్లో పెట్టాలి. రెండు,
మూడు,
మూడు,
నాలుగు.
నాలుగు మూరలు ఉంది, అవునా? నెక్స్ట్ సంగీత. పైన నుండి పెట్టుకొని.
ఒకటి, రెండు. మూడు. నాలుగు.
Very good. ఎన్ని మూరలు ఉంది?
నాలుగు.
శరణ్యకి ఎన్ని మూరలు వచ్చింది?
నాలుగు.
సంగీతకి ఎన్ని మూరలు వచ్చింది?
నాలుగు.
గౌతమ్ తేజ్కి ఎన్ని మూరలు వచ్చింది?
మూడు.
3.5. సారికకి ఎన్ని మూరలు వచ్చింది?
నాలుగు.
3.5 వచ్చింది కదా, 3.5 మూర వచ్చింది. అర్థమైందా? 3.5 అంటే సగము. నాకెన్ని మూరలు వచ్చింది?
రెండు.
2. ఇప్పుడు ఎవరికి ఎక్కువ మూరలు వచ్చింది?
శరణ్యకు, సంగీతకు.
శరణ్యకి సంగీతకి ఎక్కువ మూరలు వచ్చింది. మన 5 మందిలో ఎవరికి తక్కువ మూరలు వచ్చింది?
టీచర్కు.
టీచర్కి. అంటే నాకే కదా తక్కువ మూరలు వచ్చింది. ఎందుకు వాళ్ళకి ఎక్కువ మూరలు వచ్చింది, నాకు తక్కువ మూరలు వచ్చింది?
పెద్ద చెయ్యి కాబట్టి.
నా చెయ్యి పొడవుగా ఉంది, మీ చెయ్యి పొట్టిగా ఉంది కాబట్టి మీకు తక్కువ మూరలు వచ్చింది. తక్కువ మూరలు మీకు వచ్చిందా? మీకు ఎట్లా వచ్చింది?
ఎక్కువ.
మీకు ఎక్కువ మూరలు వచ్చింది, నాకు తక్కువ మూరలు వచ్చింది. అర్థమైందా?